దేశ ప్రధానమంత్రిగా మూడోసారి నరేంద్ర మోదీ ఆదివారం ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేయగానే కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేసి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆదివారం రాత్రి సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ జిందాబాద్, చంద్రబాబు జిందాబాద్, పవన్ కళ్యాణ్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంకా పది నిమిషాలు.
నువ్వు ఏడైపోయినా?
ఏ ఏడు కాలుకి.
ఐదు నిమిషాలు ఉంది అంతే.
రాని ఏం అడుగు.
అరే కుప్పం నియోజక
ఇట్లా వచ్చేనా?
బస్ స్టాండ్కి వచ్చేయమని చెప్పు, మాట్లాడే కాలేదు.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. జై హింద్.
భారత్ మాతా కీ.
ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎందుకంటే మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ప్రియతమ నేత మన నరేంద్ర మోడీ గారు ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో ఇక్కడ ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గట్టిగా ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడ ఆ పటాకాయలు కాలుస్తూ, స్వీట్లు పంచుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. ఎందుకంటే అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన భారతదేశము ప్రపంచ పటంలో ముందుంటుంది అనేది అందరికీ గట్టిగా విశ్వాసము. అదేవిధంగా ఆ విశ్వాసాన్ని ఆయన ఈ పదిహేను పది సంవత్సరాల్లో కూడా ఒక దశాబ్దం పాటు పాలించి మన భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలిచి నిలిపెట్టిండేది మనం చూసాము. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా భారతదేశం మొత్తాన్ని కానీ, రాష్ట్రంలో మన ఎన్డీఏ కూటమి కానీ పన్నెండవ పన్నెండవ తారీఖున మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా ఎన్డీఏ కూటమిలో భారతదేశంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధి కూడా ముందుండి ఖచ్చితంగా అగ్రస్థానం నిలుస్తుందని మా పూర్తి విశ్వాసం. ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క తెలుగువాడు అది విశ్వాసాన్ని నమ్మి నమ్మి ఓటేశారు. కాబట్టి ఈ రోజు అత్యధిక మెజారిటీతో మనం ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాము. రానున్న రోజుల్లో అందరికీ మంచి రోజులు వస్తుంది. ఈ రోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంలో మేమందరూ కూడా పండుగ వాతావరణం జరుపుకుంటున్నాము. భారతీయ ప్రతి భారతీయుడు కూడా పండుగ వాతావరణం జరుపుకుంటూ ఈ రోజు మంచి ఆనందోత్సవంలో ఉన్నారు. కాబట్టి వారికి ప్రతి ఒక్క వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి కుప్పం జనసేన పార్టీ తరఫున పాదాభివందనాలు చేస్తూ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన భారత ప్రధానిగా మూడోసారి ముచ్చటగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం భారతదేశం అంతా కూడా ఈరోజు సంబరాల్లో చేసుకుంటున్న తరుణం. ఎందుకంటే గత పది సంవత్సరాలు ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ పోయినా భారతదేశంలో ఈరోజు కరోనా ఎక్కువగా వచ్చిన సమయంలో కూడా భారతదేశాన్ని ముందుండి నడిపినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు రెండు కళ్ళులాగా జరపడం జరిగింది. కాబట్టి మూడోసారి కూడా ప్రజలు ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ఈరోజు భారీ మెజార్టీగా, నాకు తెలిసి బహుశా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రికార్డు సృష్టించారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు మళ్ళీ అభివృద్ధి ప- పథంలో నడుస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో పండుగ వాతావరణం నెలకొనింది. ఏమంటే నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
మన పన్నెండవ తారీఖు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు. ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో, మా అధ్యక్షురాలు పురంధేశ్వరి మేడం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు పన్నెండవ తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ శుభ సందర్భంలో ఎన్డీఏ కూటమి మిత్రపక్షాల తరపున కేంద్రంలో ప్రధానమంత్రి ఈ రోజు ఈ సందర్భంలో ప్రమాణ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి కుప్పంలో కూడా సంతోషంగా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అయితే ఏమి, జనసేన కార్యకర్తలు అయితే ఏమి, టీడీపీ కార్యకర్తలు అయితే ఏమి సంతోషంగా పటాకీలు కాల్చుకుంటూ, స్వీట్లు పంచుకుంటూ ఉత్సాహంగా ఈ ఇదే సందర్భాన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా డెవలప్మెంట్ అయితేనేమి, ఉద్యోగం అయితేనేమి అన్నీ సమకూర్చి మంచి ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి అందరూ నమ్ముకుంటూ ఈరోజు అందరూ శుభ సందర్భం సంబరాలు వేడుక చేసుకుంటున్నారు. ముఖ్యంగా కేంద్రంలో నరేంద్ర మోడీ మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దేశంలో రక్షణ అయితేనేమి, రక్షణ విషయంలో కానీ దేశం అభివృద్ధి పరంలో ముందుకు సాగిపోతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. నమస్కారము. భారతీయ జనతా పార్టీ ఈరోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, టీడీ టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు పండగ వాతావరణం చేసుకుంటున్నాము. ఆ సందర్భంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు రోడ్ల విషయంలో అయితేనేమి, అదేవిధంగా అదే అదేవిధంగా రక్షణ శాఖలో అయితేనేమి, ప్రతి దాంతోనూ ఎన్నో అద్భుత అద్భుతాలు సృష్టించినారు. దానికోసం ఆయన ఇంకా పది పది సార్లు ఆయన ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటూ ప్రజలకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భారతీయ జనతా పార్టీ జై జై.